నేను మీ చిన్ను విత్ చిన్నుతో chitchat. నా స్టైల్లో పచ్చిమిర్చి కారంతో బంగాళదుంప ఫ్రై ఎలా రెడీ చేయాలో రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ బంగాళదుంపలు కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో నీళ్లు పోసుకొని ముక్కలు వేసి సిమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. 3 ఉల్లిపాయలు తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చిన్నుల్లిపాయలు, చిన్న ముక్క అల్లం ముక్కలు, కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునే మధ్యలో కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని రెడీగా ఉంచుకున్న తాలింపు గింజలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపులో 4 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తాను, చూడండి. ఇలా చక్కగా పచ్చికారం ఫ్రై అయినాక ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదే క్యారెట్. ఇలా చల్లుకొని పచ్చిమిర్చి కారం క్యారెట్ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దానిలో బంగాళదుంపలు ముక్కలు వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర ఆకు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా కల్లే పెళ్లి భోజనాల్లో అయినా దేనిలో అయినా ఈ కర్రీ కంపల్సరీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా పుల్కాలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మీ చిన్ను విత్ చిన్నుతో chitchat. Thank you for watching.